Welcome to Raju Reviews. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబర్లందరికీ మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్లు ఈ సంవత్సరం బాగా వాళ్ళకి కలిసి రావాలని, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, అలాగే మీ వల్లే నేను ఈరోజు ఇంతవరకు రాగలిగాను. సో లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా కూడా మీ ఎంకరేజ్మెంట్ వల్ల ఇంకా ముందుకు వెళ్తానని, అలాగే నాతో పాటు మీరు కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబర్లకు అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. సో నేను మాట్లాడే విధానంలో ఏమన్నా చిన్న చిన్న తప్పులున్నా కూడా అర్థం చేసుకుని నాతో ఫాలో అవుతున్న మీ అందరికీ మరి ఒకసారి నా ధన్యవాదాలు. అలాగే మీరందరికీ మంచి జరగాలి, ఈ సంవత్సరం మీకు ఎంతో కొంత మంచి జరగాలని కోరుకుంటూ మీ శ్రేయాభిలాషిగా ఇకపై నా వీడియోలు ఇలాగే కంటిన్యూషన్ అవుతూ ఉంటాయి. నేనన్నా చిన్న చిన్న పొరపాట్లు మాట్లాడినా సహృదయంతో మన్నిస్తారని, మనం ఈ విధంగానే మన జర్నీ ఇంకా ముందుకు సాగుతుందని, ఈ సంవత్సరం ఇంకా ముందుకు సాగుతుందని ఆశిస్తూ మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అది నాకు కొంచెం పుషింగ్ ఇచ్చినట్టు ఉంటుందని మరొకసారి నా రిక్వెస్ట్ అనమాట. సరే, నేను చెప్పిన విధానం మీకు ఏమైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.